అవును,
ఎ- ఎవరు చెప్పారు ఆఫీసులో ఎవరు?
జగన్ కు ఓటేయమని మరి పథకాలు చేశారని
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా?
చెప్పారు.
చెప్పండి. చె- ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
పిలిపిస్తే ఏ పథకాలు కంటిన్యూ
ఆహాహా.
కంటిన్యూ అవుతాయని
ఆ, కరెక్టే.
కంటిన్యూ అవుతాయి. మేము
ఓటేయమని ఎవరు చెప్పారు?
చేసుకో నేనే చెప్తున్నాను,
ఓటేయమని ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పండి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
నేను జగన్ గెలిపించుకుందామని చెప్తున్నాను.
అంతే కదా. సరే సరే, ఓకే.
డబ్బులు పడతాయి. వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేలు వచ్చింది. మీరు మొత్తం జగనన్న జగనన్న నుంచి లబ్ధి పొందిన లక్ష ఆరు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటయ్యి.
ఆ లెటర్ మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం అంతే.
ఇది ఒకసారి చదువుకోండి మీరు. అంటే జగనన్న వచ్చిన తర్వాత మీరు ఎంత లబ్ధి పొందారని
ఊహు.
సర్వే అనమాట ఇది. మీరు ఎంత లబ్ధి పొందారు
సరే సరే.
అది.
అది మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం. ఈసారి చూస్తే ఒకసారి కళ్ళు రెప్పలు కొడుతుంటే తీసుకుంటాం. రెప్పలు కొట్టండి. మామిడికాయ ఉందా అక్కడ?
చట్నీ ఉంది. అయిపోయిందా?
చూడే.
అవ్వలేదు.